అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు ఒక west facing flat 300 square yard అనేది ఒకటి సేల్కి వచ్చింది. ఇప్పుడు మనం విప్రో సర్కిల్ దగ్గరలో ఉన్నాము. ఇది వచ్చేసి మనకి గౌల్దొడ్డు అండి. ఈ గౌల్దొడ్డులో ఉడా లేఅవుట్లో మనకు ఒక ఫ్లాట్ వచ్చింది చూడవచ్చు. ఇది మనకు నల్లగల్ల తెల్లాపూర్ వెళ్ళే రోడ్డు. మనం ఇటు వెళ్తే విప్రో సర్కిల్, గచ్చిబౌలి, హైటెక్ సిటీ వెళ్ళిపోతాము. ఇక్కడ మనకు ఒక ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. మనకు ఫుల్ వైట్ కావాలన్నా ఫుల్ వైట్కి సంబంధించిన ఫ్లాట్లు ఉన్నాయి. అంటే చాలామంది లోన్ ఎక్కువ కావాలి, వైట్ ఎక్కువ ఇస్తాం అన్న వాళ్ళు ఉంటారు. అలా ఉన్నా కానీ మన దగ్గర ఆ రిక్వైర్మెంట్లో కూడా ఫ్లాట్లు ఉన్నాయి. అలా ఉన్నా మనల్ని అప్రోచ్ అవ్వండి. లేదు క్యాష్ పార్ట్ కావాలన్నా అలా ఉన్నా కానీ మీ రిక్వైర్మెంట్ ప్రకారం మన దగ్గర ప్రతిదీ ఉంది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. చూడొచ్చు, ఇదంతా మనకి లోపలికి ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం, వెంచర్లోకి. ఎన్ని కమర్షియల్ బిల్డింగ్లు చూడాలంటే. ఓకే, ఈ ఏరియాలోనే మనకి రోడ్డుకి చాలా దగ్గర అన్నమాట. దీని ఎదురు మొత్తం హాస్టల్స్, ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది చూపిస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతున్నాను. చూడవచ్చు, ఇదండి మన ఫ్లాటు. ఓకే, మీకు ఇక్కడ నుంచి ఆల్రెడీ ఈ సామాన్లు అనేది చేసుకున్నారు అంతే. మనకి ఇక్కడ నుంచి ఆడదాకా అనమాట. ఇది 45-60 అనమాట డైమెన్షను. 45-60 ఉంటుంది. మనకు ఫ్రంట్ రోడ్డు వచ్చేసి ఇది. ఎదురు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. కన్స్ట్రక్షన్ సంబంధించిన మెటీరియల్ అనేది అక్కడ వేసుకున్నారు, చూడొచ్చు. ఇది ఉడా లేఅవుట్ అండి. మనకి దీనికి ఆ చుట్టుపక్కల మొత్తం హాస్టల్స్ ఏ ఉంటాయి. మీకు విజిటింగ్ వచ్చినప్పుడు 100% చూపిస్తా. ఇప్పుడు నేను వీడియోలో చూపిపోవడానికి కారణం ఏంటంటే, ఓకే, డైరెక్టర్గా కొంతమంది బయర్స్ సెల్లర్స్ కాకుండా అనదర్ పీపుల్స్ అనేది మనకు డీటెయిల్గా చెప్పినప్పుడు అడ్రస్ ప్రకారం కొంతమంది వస్తున్నారు. కొంతమంది ఏజెంట్లు కూడా రావటం జరుగుతుంది. ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక్కోవడం జరుగుతుంది. అందుకనే పెట్టట్లేదు. 100% జెన్యున్ క్లయింట్స్ మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి దగ్గరుండి మనం చూపిస్తాం కాబట్టి ఈ కన్ఫ్యూజన్ అంటే ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఏంటనేది ఈ కన్ఫ్యూజన్ డీటెయిల్స్ అనేది వాళ్ళకి అంత ఇబ్బందిగా ఉండవనేది నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గరికి అలా వస్తున్నారు, అడిగిన వాళ్ళకి మనం చెప్తున్నాం, వాళ్ళ ఆఫీస్కి విజిట్ చేస్తున్నారు, దగ్గరుండి మనం చూపిస్తున్నాం. మనం ముందే చెప్తాం వాళ్ళకి ఉన్న ఏరియాలో లేదా నచ్చిన లేఅవుట్లో, మీకు నచ్చిన ఏరియా నచ్చిన లేఅవుట్లో మన దగ్గర ఫ్లాట్ ఉందో లేదో ముందే చెప్తాం. దాన్ని బట్టే మనం వాళ్ళని విజిటింగ్ చేపిస్తాం కాబట్టి వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది. ఇది అండి. అంటే తెలియని వాళ్ళకి, అంటే సీరియస్ బయర్స్కి అయితే ఈ విషయం తెలుసు, మిగతా వాళ్ళకంటే తెలియకపోవచ్చు, తెలియకపోయినా మనకి ఇబ్బంది లేదు. ఎందుకంటే సీరియస్ బయర్స్ కానప్పుడు మనం వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరంలా.
ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ ప్రాజెక్టులో కావాలంటే, ఏ లేఅవుట్లో కావాలంటే ఆ లేఅవుట్లో 100% మనం ఇప్పిస్తాము. ఉందంటేనే విజిట్ చేపిస్తాం అని అంత క్లారిటీగా ఇస్తున్నాం కాబట్టి మనం చెప్పేది కూడా అదే క్లారిటీగా ఉంటుంది. ఓకే, ఇది flat west facing flat, 300 square yard. ఇది 45-60 డైమెన్షన్ అనేది ఉంటుంది. ఇది డైమెన్షన్ వచ్చేసి. దీని ప్రైస్ డీటెయిల్స్ కానీ మిగతా డీటెయిల్స్ మొత్తం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే, వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.